Vemulawada Gautam మోడల్ స్కూల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో కేక్ కట్ చేశారు. అనంతరం ఆటల పోటీలు నిర్వహించి మహిళా ఉపాధ్యాయులకు శాలువాలతో సత్కరించి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ బూర ఉమా రమేష్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో పురోగతిని సాధిస్తున్నారని, మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ సమాజం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. మహిళలందరూ పురుషులతో పోటీ పడుతూ అన్ని రంగాలలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. సమాజంలో మహిళల పాత్ర వెలకట్టలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హరికిషన్, డైరెక్టర్ బూర శివసాయి చరణ్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Four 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 అంటే మళ్ళీ మూవ్ కావాలి. వన్ అంటే సేమ్ ప్లేస్. Five four.
I would like to invite our one and only dynamic correspondent madam. Claps. Next, our Rama madam. Please come, madam. Next, our P P D Black in charge madam.
లక్ష రూపాయలు మనం ఎలా చేసుకోవాలి? యాభై వేలు తెచ్చి పదివేలు తెచ్చిన పేరెంట్స్ కూడా, సారీ పదివేలు తెచ్చిన హస్బెండ్ కూడా ఉన్నారు. ఆ పదివేలతో మన సంసారాన్ని ఎలా గడుపుకోవాలి? అది ఎవరు చేస్తున్నాం? మనమే చేస్తున్నాం. మనమే మహిళలమే, అన్నింట్లో మనమే. కాబట్టి మనందరము కూడా మన పిల్లల్ని బాగా చదివిపించుకుంటూ, మన సంసారాలని చక్కగా దిద్దుకుంటూ, మన భర్తలకు మనము తోడుగా, మన పిల్లలకు మనం తోడుగా నిలబడుతూ సమాజంలో మనకంటూ ఒక గుర్తింపుని తెచ్చుకునేటువంటి రకంగా మనందరం తయారు కావాలని కోరుకుంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్ష శుభాకాంక్షలు అందరికీ. Thank you very much madam.